ఐదవ అధ్యాయం ఆదాము వంశావళి గ్రంథము ఇదే దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేశాడు మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టాడు ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి అను పేరు పెట్టాను షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు అతడు కుమారులను కుమార్తెలను ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు అప్పుడతడు మృతి పొందే షేతు నూట ఐదేండ్లు బ్రతికి తరువాత ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు అతడు మృతి పొందే ఎనోషు తొంభై కెయీనాను కనిన తరువాత ఎనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఎనోషు దినములన్నీ తొమ్మిది వందల ఐదేండ్లు అప్పుడతడు మృతి బొందెను ఏండ్లు బ్రతికి మహలలేలును కనెని మహలలేలును కనిన తరువాత కేయినాను ఎనిమిది వందల నలువది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను కేయినాను దినములన్నీ తొమ్మిది వందల పది ఏండ్లు అప్పుడతడు మృతి బొందే మహలలేలు అరువది ఐదేండ్లు ఎరేదును కనేను ఎరేదును కనిన తరువాత మహలలేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను మహలలేలు దినములన్నీ ఎనిమిది వందల తొంభై అప్పుడతడు మృతి పొందెను ఎరేదు నూట అరవది రెండేండ్లు బ్రతికి హానోకును కనెను హానోకును కనిన తరువాత ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెన్ ఎరేదు దినములన్నీ తొమ్మిది వందల అరవది రెండేండ్లు అప్పుడతడు మృతి పొందేది హానోకు అరవది ఐదేండ్లు బ్రతికి మెథూషలను కనెన్ హానోకు మెతూషలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను హానోకు మూడు వందల హానోకు దేవునితో నడిచిన తరువాత అతని తీసుకొని పోయను గనుక అతడు లేకపోయాను మెథూషల నూట బ్రతికి లెమేకును కని మెథూషల లెమేకును కనిన తరువాత ఏడు వందల ఎనబది రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను మెథూషలా దినములన్నీ తొమ్మిది వందల ఏండ్లు అప్పుడు అతడు మృతి పొందే లెమేకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని భూమిని ఎహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టాడు లెమేకు నోవాహును కనిన తరువాత ఏ నూట తొంభది ఐదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను లెమేకు దినములన్నీయు ఏడు వందల డెబ్బది ఏడేండ్లు అప్పుడతడు మృతిబుందెను నో అహు ఐదు వందల ఏండ్లు గలవాడై క్షేమును హామును యాపేతును కనెను